ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. సముద్రం నుంచి తమిళనాడుతో పాటు పరిసర ప్రాంతాలపైకి తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ప్రభావంతో దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. నేడు దక్షిణ కోస్తా, రాయలసీమల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేశారు. ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం నెలకొంటుంది. మరో 24 గంటల్లో నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, బాపట్ల, గుంటూరు, ప్రకాశం, తిరుపతి, కడప జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక తెలుగు రాష్ట్రాలపైకి చలి గాలులు విపరీతంగా వీస్తున్నాయి. కోస్తా, రాయలసీమ, ఏజెన్సీ ప్రాంతాలు, శివారు ప్రాంతాల్లో చలి ప్రభావం తీవ్రంగా పెరిగింది. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పాడేరు, చింతపల్లి, అరకు ప్రాంతాల్లో రాత్రి నుంచి ఉదయం 9 గంటల వరకు పొగ మంచు కమ్మేస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. చల్లటి గాలులకు పొగమంచు కూడా తోడైంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం తిరుమలను పొగమంచు కమ్మేసింది. పొగమంచు వర్షంతో తిరుమలలో ఆహ్లాదకర వాతావరణం నెలకొంది. పొగమంచుతో నిండి ప్రకృతి రమణీయంగా కనిపించిన తిరుమల గిరులను చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. దట్టమైన పొగమంచు కారణంగా ఘాట్ రోడ్లో వాహనదారులు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయాలని సూచిస్తున్నారు. శ్రీవారిని దర్శించుకుని బయటకు వచ్చే భక్తులు వర్షంలో తడుస్తూ గదులను చేరుకునేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. అకస్మాత్తుగా తిరుమలలో రద్దీ కూడా పెరగడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పొగమంచు, మోస్తరు వర్షాల నేపథ్యంలో వాహనాల్లో ప్రయాణించే భక్తులకు అలిపిరి దగ్గర టీటీడీ సిబ్బంది అప్రమత్తం చేసింది. ఘాట్ రోడ్లలో రహదారి మరమ్మతు పనులు కూడా జరుగుతూ ఉండడంతో నిదానంగా వెళ్లాలని సూచిస్తున్నారు. మరోవైపు పొగమంచు, వర్షం కారణంగా పాప వినాశనం, శ్రీవారి పాదాల మార్గాలను తాత్కాలికంగా మూసివేశారు. ఆయా మార్గాల్లో వాహనాల రాకపోకలను నిలిపివేశారు.